నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది 2019 మోడల్, డెల్టా వేరియంట్, Baleno డీజిల్ బండి సార్. ఇది సింగిల్ ఓనర్ వెహికలే, కానీ 1,93,000 చిల్లర తిరిగింది సార్ బండి. ఈ బండి టోటల్ వ్యూ అయితే చూపించిన మీకు. ఈ బండి బంపర్కు చిన్న డ్యామేజ్ ఉంది. టైర్లు మాత్రం అన్నీ నాలుగిటికి నాలుగు 90% ఉన్నాయి సార్ టైర్లు. ఫ్రంట్ రెండు వేరే ఉన్నాయి, సియట్ కంపెనీ. బండికి సంబంధించిన టోటల్ పార్ట్స్ అయితే ఒరిజినలే, కానీ బండి రీడింగ్ మాత్రమే ఎక్కువ ఉంది సార్. రీడింగ్ 1,91,368 కిలోమీటర్లు తిరిగింది. బండికి వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో ఏసీ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి బండికి. టోటల్ గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్, ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలే. ఈ డోర్ ఏసీ ఏసీ ఇక్కడ చిన్న రస్ట్ అయితే వచ్చింది బండికి. బండికి సీట్ కవర్లు కూడా పడతాయి సార్. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎక్కడైతే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఏమో అపోలో టైర్లు ఉన్నాయి సార్ రెండు. ఈ బండి నిజామాబాద్ బండి సార్, నిజామాబాద్ రిజిస్ట్రేషన్ బండి, సింగిల్ ఓనరే, 2 లక్షలు తిరిగిండ్రు సార్. వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారు. మామూలుగా బంపర్లకైతే డెంటింగ్ పెయింటింగ్ ఉంది, కానీ పీసులు అయితే చేంజ్ కాలేదు. డెల్టా వేరియంట్కు బ్యాక్ వైపర్ ఇచ్చిండు. ఇది కూడా ఒక 30% ఉంది సార్ స్టెప్ని. లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. యాక్సిడెంట్ రిపోర్ట్ అయితే లేదు సార్. బండి రీడింగ్ మాత్రమే ఒక్కటి ఎక్కువ తిరిగింది. డిక్కీ కూడా ఒరిజినలే. బంపర్లు అయితే టచ్అప్స్ అయినాయి సార్. ఈ టైర్లు కూడా 90%, 80% ఈ తక్కువనే ఉంది. ఈ బండికి ఇక్కడ చిన్నగా డెంట్ ఉన్నది, అంటే చేపియలే కానీ అదైతుంది. బండికి అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే.
బండికి ఆప్రాన్లు కానీ, పిల్లర్లు కానీ, గ్లాసులు కానీ ఏవి డ్యామేజ్ అయితే లేవు సార్. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఈ ఫ్రంట్ బంపర్ కూడా మామూలుగా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇక్కడ కూడా చిన్న డెంట్ ఉంది, కానీ ఇది చేపియలేదు కస్టమరు. బండికి చుట్టూ అయితే అక్కడక్కడైతే గీతలు అయితే ఉన్నాయి సార్. సిల్వర్ కలర్ కాబట్టి తొందర ఇంకా మీకు ఎక్కువ ఏర్పడుతున్నాయి. ఈ ఫ్రంట్ పొజిషన్లో కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, టోటల్ ఒరిజినలే ఉంది. ముంగట కూడా పట్టి, అడ్డ పట్టి కానీ అవి కానీ అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బానట్ కూడా ఒరిజినల్ సార్. రీడింగ్ పరంగానే ఒక్క ఎక్కువ ఉంది తప్ప మిగతా బండి అయితే ఒరిజినలే. ఈ బండికి ఇన్సూరెన్స్ కూడా లేదు సార్, అయిపోయింది రీసెంట్గానే. సార్ ఇది 2019 మోడల్ డెల్టా వేరియంట్. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ 5,75,000 చెప్తుండు సార్. ఇందులో బార్గెనింగ్ ఉన్నది, ఇందులో కూడా మాట్లాడుకోవచ్చు. ఓన్లీ సింగిల్ ఓనర్ వెహికలే సార్. 1,93,000 తిరిగింది బండి. ఈ బండి ధర వచ్చేసి 5,75,000 చెప్తుండు, మాట్లాడుకోవచ్చు. దీనికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. ఈ బండి లొకేషన్ వచ్చేసి జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. Thank you.